రైతాంగం ఆధునిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుని సాగు చేయాలని, అందుకు కావలసిన సహాయ సహకారాలు అందిస్తామని జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి చెప్పారు. శనివారం ఉంగుటూరు నియోజకవర్గ నారాయణపురంలో వ్యవసాయ యాంత్రీకరణ పరికరాల పంపిణీ కార్యక్రమంలో ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజుతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా డెబ్బై ఏడు లక్షల రాయితీపై వివిధ వ్యవసాయ యాంత్రీకరణ పరికరాలు రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఏలూరు జిల్లాలో మూడు పంటలు పండిస్తూ రైతాంగం చాలా సాంకేతిక ఆధునిక పరిజ్ఞానం కలిగి ఉన్నారని, తద్వారా జిల్లాలో వ్యవసాయ ఉద్యానవన పంటల్లో జీవీఏ వృద్ధి మూడవ స్థానానికి తీసుకెళ్లేందుకు కృషి చేయాలని చెప్పారు. ఉంగుటూరు శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు మాట్లాడుతూ ఐదేళ్ల తర్వాత వ్యవసాయ యాంత్రీకరణ పరికరాలు రైతులకు అందించడం శుభ పరిణామమని అన్నారు. పంట సాగులో పెట్టుబడి ఖర్చులు తగ్గించడానికి వ్యవసాయ యాంత్రీకరణ కూటమి ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని చెప్పారు. రైతులకు వ్యక్తిగతంగా వ్యవసాయ పరికరాలు అందించడం మంచి కార్యక్రమం అని అన్నారు. కార్యక్రమంలో ఎంపీపీ గంటా శ్రీలక్ష్మి, నారాయణపురం ఉంగుటూరు సర్పంచులు Didla Alakananda, Bandaru Sindhu, tahsildar P Raghukumar, M P D O R Praveen Kumar, వ్యవసాయ శాఖ ఏడీ ఉషా రాజకుమారి, వ్యవసాయ శాఖ అధికారులు N S S Praveen Kumar, S V Usharani, S Geetha మరియు సూరపు అయ్యప్ప తదితర పలువురు ప్రజా ప్రతినిధులు, వ్యవసాయ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
ఎక్కడ చూస్తేనే పంటని, అది ఒక పంట కాదు, మూడు పంట, రెండు పంట మనం వరి వేస్తే ఇంకా చాలా చోట్ల వెజిటబుల్ క్రాప్స్ అని వేరే రకాలు కూడా చేస్తుంటే చాలా గర్వంగా ఉంది, చాలా అదృష్టంగా ఉంది. ఇప్పుడు నేను కూడా చాలా ప్రౌడ్ గా గ్రీన్ టవల్ వేసుకొని అగ్రికల్చర్ అంటే చాలా ఫేవరెట్ సబ్జెక్ట్ గా మారిపోయినా. నేను కాలేజ్ లో చదివింది కూడా ఈ సబ్జెక్టే. మళ్ళీ నా నాలెడ్జ్ కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలన్నప్పటికీ చాలా సంతోషంగా ఉంది. సో ఇప్పుడు ఫస్ట్ కొన్ని ఇష్యూస్ చెప్పారు, కన్సర్న్ ఆఫీసర్ ఉంటే ఒకసారి పబ్లిక్ చెప్పేయండి, తర్వాత నేను ఏమైనా చెప్పాలంటే ఫైనల్ కంక్లూడ్ చేస్తాను. ఇప్పుడు హార్టికల్చర్ ఆఫీసర్ ఇక్కడ పర్మనెంట్ గా లేదు, ఒక ఇన్ఛార్జ్ ఆఫీసరే ఉన్నారన్నారు. హార్టికల్చర్ ఆఫీసర్ ఉన్నారా? వచ్చా మీటింగ్ వచ్చారా? సో ఓకే, ఇది అగ్రికల్చర్ మీటింగ్ కాబట్టి పిలవలేదు. సో అది నేను సెటిల్ చేస్తాను. లారీ ప్రాబ్లం ప్రస్తుతానికి వన్ క్రోర్ దాకానే సెటిల్ అయిపోయినా ఇంకా వన్ క్రోర్ పెండింగ్ ఉన్నాయని చెప్తున్నారు. అది కూడా త్వరగానే.
ఇలాంటి మంచి కార్యక్రమాలు, ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఎవరు కూడా రైతుల్ని ఆలోచించకుండా రైతుల యొక్క కష్టాన్ని కానీ రైతుల్ని అభివృద్ధి పదంలో నడిపించే విధంగా కానీ ఎక్కడా కూడా ఒక ప్లానింగ్ కానీ ఒక ఆచరణ పరిచే కార్యక్రమం కానీ ఎక్కడా జరగలేదు. ఈ రోజు మీరు చూస్తున్నారు, మన ఈ పది నెలల కాలంలోనే రైతులకి డ్రోన్లు కానీ అలాగే ఈ పనిముట్లను కానీ అనేక రకాలుగా అంటే వ్యవసాయాన్ని లాభసాటిగా ఉండేటట్టుగా మనం చేయటం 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 అందరికీ కూడా ఈ ప్రభుత్వం రైతుల్ని అంటే క్షేత్రస్థాయిలో ఏమి జరుగుతుంది, రైతులకి ఏ అయితే ఉపయోగపడతాయో అన్ని పరికరాలను కూడా సబ్సిడీ రూపంలో సమకూర్చి రైతులను కూడా లాభదాయకంగా ఒక మంచి ఉన్నత స్థితిలో చూడాలని ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా రైతుల పక్షపాతిగా అనేక కార్యక్రమాలని మీరు అందరూ చూస్తున్నారు. మనం గతంలో వరి ధాన్యం మనకి బాగా ఎక్కువ, ధాన్యం కొన్న రెండు నెలలకు కానీ మూడు నెలలకు కానీ రకరకాల ఇబ్బందులు పెట్టి.